Nellore జిల్లా కోవూరులో congress party అభ్యర్థి narapureddy kiran kumar reddy ప్రచారంలో దూసుకు వెళుతున్నారు. నియోజకవర్గ అభివృద్ధే తన ప్రధాన ఎజెండాగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నానని చెప్తున్నారు. రాష్ట్ర భవిష్యత్తుకు congress party ఎంతో అవసరమని కిరణ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. వైసీపీ, టీడీపీలతో ప్రజలు విసిగిపోయారని, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అండగా నిలబడతారని ధీమాతో ఉన్నారు. ప్రజల్లో భరోసా కల్పించేందుకు పార్టీ మేనిఫెస్టోతో పాటు తన సొంత మేనిఫెస్టోని ఇంటింటికి పంపిణీ చేస్తున్నారు. ప్రజల అండతో ఎన్నికల్లో గెలుపొంది తీరుతామని చెబుతున్న కిరణ్ కుమార్ రెడ్డితో మన Nellore correspondent Naresh face to face.
నమస్తే, welcome to Prime nine face to face. నేను మీ నరేష్. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా పోలింగ్ సమీపిస్తుండడంతో జిల్లా రాజకీయాలు రసవత్తరంగా కొనసాగుతున్నాయి. ముఖ్యంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి కోవూరు నియోజకవర్గంలో పోటాపోటీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఒకవైపు అధికార పార్టీ, మరోవైపు ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి ఎన్నికలు జరుగుతుంటే, మరోవైపు జాతీయ congress party నుంచి ఈసారి విద్యావంతుడు, యువకుడు, ఉత్సాహవంతుడు narapureddy kiran kumar reddy పోటీలో నిలవడంతో కోవూరు నియోజకవర్గంలో ఏదైతే వైపు రాజకీయాలు రసవత్తరంగా కొనసాగుతున్నాయి, ప్రత్యేకించి కోవూరు నియోజకవర్గ వ్యాప్తంగా ఎలాంటి రాజకీయ సమీకరణాలు కొనసాగుతున్నాయి, ప్రచారంలో నారపురెడ్డి ఏ విధంగా హస్తం గుర్తుతో ముందుకెళ్తున్నారు, నియోజకవర్గానికి ఏం చేయబోతున్నారు, వీటినన్నింటి గురించి తెలుసుకునేందుకు మనతో పాటు narapureddy kiran kumar reddy మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతోనే మనం మాట్లాడదాం. సార్ నమస్కారం. ముందుగా ఏదైతే హస్తం గుర్తు నుంచి congress party నుంచి కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాండిడేట్గా మీరు నిలబడుతున్నారు, ఏంటి సార్ ఎలా ఉంది ఈరోజు ప్రజల్లోకి వెళ్తున్నారు కదా, ఎలాంటి స్వీకరిస్తున్నారు?
congress party జెండా ఈరోజు ప్రజల్లోకి వెళ్తుంటే ఆ ప్రజల ముఖాల్లో చిరునవ్వు కనిపిస్తుంది. తిరిగి కోవూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండాతో ప్రచారం చేస్తుంటే ప్రజలందరూ ఉత్సాహంగా స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారంటేనే దానికి ఉదాహరణ మొన్న జరిగినటువంటి కోవూరు బహిరంగ సభ. దాన్ని విఫలం చేయటానికి ఎంత ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా స్వచ్ఛందంగా రాజశేఖర రెడ్డి బిడ్డ షర్మిలమ్మని చూడడానికి, అదేవిధంగా తిరిగి కాంగ్రెస్కి మద్దతు తెలపాలి, ఈ రాష్ట్రంలో ఈ ప్రాంతీయ పార్టీలు వ్యక్తిగత ఎజెండాతో అవినీతితో అప్రజాస్వామికంగా పరిపాలన చేస్తున్నాయి, తిరిగి అన్ని కులాలు అన్ని మతాలు సంతోషంగా ఉండాలంటే అది ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని నమ్మి ఈరోజు బహిరంగ సభకు వేలాదిగా తరలి వచ్చారు. గ్రామాల్లోకి వెళ్తుంటే విశేష స్పందన ఉంది. ఈరోజు రచ్చబండ కార్యక్రమానికి వెళ్తే స్వచ్ఛందంగా వాళ్ళే చెప్తారు, మేము కాంగ్రెస్కు ఓటు వేస్తాం. అదేవిధంగా congress party ఏదైతే ఈరోజు విభజన గాయాల్ని మళ్ళీ మాన్పటానికి కాంగ్రెస్ మళ్ళీ మేనిఫెస్టోతో ముందుకొచ్చింది. ఏదైతే రాష్ట్ర విభజన అనివార్యమైన పరిస్థితుల్లో ఆ రోజు రెండు కళ్ళ సిద్ధాంతాన్ని నెత్తికెత్తుకుని చంద్రబాబు మొదటగా దానికి ఆజ్యం పోస్తే, తదనంతర పరిణామాల వల్ల రాష్ట్రాన్ని విడదీసినప్పటికీ కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా విభజన బిల్లులో ఎన్నో హామీలను పొందుపరిచింది. ఆ విభజన బిల్లులో పొందుపరిచిన హామీలను కూడా సాధించడంలో ఇటు చంద్రబాబు గారు ఎన్డీఏ కూటమిలో ఉండి ఆ రోజు విఫలమయ్యారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే పరిస్థితి. ఏదైతే పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి జాతీయ హోదా కావచ్చు, అదేవిధంగా విశాఖ మెట్రో రైలు కావచ్చు, విజయవాడ మెట్రో రైలు కావచ్చు, కడప స్టీల్ ఫ్యాక్టరీ కావచ్చు, విశాఖ రైల్వే జోన్ కావచ్చు, ఇట్లాంటివి జాతీయ పంతొమ్మిది జాతీయ విద్యా సంస్థలు కావచ్చు, ఇన్ని విభజన హామీలు ఇచ్చి ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించి విడదీసేటప్పుడు కూడా అన్ని హామీలు పొందుపరిస్తే ఈరోజు వీళ్ళ స్వప్రయోజనాల కోసం ఇటు చంద్రబాబు గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, బీజేపీ దగ్గర మెడలు వంచుకొని ఉండడం వల్లే ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రం ఈ విధంగా ఉంది అనే దానికి ఈరోజు ప్రజలకు అర్థమైంది. ఏదైతే రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు స్పష్టంగా చెప్పారో కాంగ్రెస్ పార్టీకి ప్రత్యేక హోదా పది సంవత్సరాలు ఇస్తామని. జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా గురించి గంటల గంటల అసెంబ్లీలో చర్చలే పెట్టాడు. కానీ ప్రత్యేక హోదా అనేటటువంటి ఊసే ఈ ఐదేళ్లలో ఎత్తలేదంటేనే ఈరోజు ప్రజలు అర్థం చేసుకున్నారు. ఈ రాష్ట్ర యువత యొక్క భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోయింది, అభివృద్ధి లేదు, ఇండస్ట్రీస్ లేవు, ఉద్యోగాలు లేవు. కాబట్టి ఇవన్నీ మళ్ళీ తిరిగి ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలంటే అది ఒక కాంగ్రెస్తోనే సాధ్యమని యువత నమ్మి స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు.
కిరణ్ కుమార్ రెడ్డి గారు, ప్రధానంగా మనం ఒకటి చర్చించుకుందాం. ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ గాలిలో ఒకవైపు అధికార party Y S R C P why not one seventy five అంటుంది, మరోవైపు మూడు పార్టీల జత ఈసారి పోటీలో నిలబడుతున్నారు. ఏంటి వీళ్ళిద్దరినీ ఢీకొని ఈరోజు మీరు ముందుకెళ్తారా?
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే, నేను మీకు డబ్బులు వేశాను, మీ ఇంట్లో డబ్బులు వచ్చి ఉంటేనే నాకు ఓటు వేయమంటున్నారు. అది పా అది కొలమానమా రాజకీయాల్లో? రాజకీయాల్లో ప్రజాస్వామ్యంగా మనం ఓటు వేసి మంచి సుపరిపాలన చేయమంటే జగన్మోహన్ రెడ్డి గారు వేసినటువంటి ఓట్లను అడ్డం పెట్టుకొని ఈరోజు మద్యం ఏదైతే మద్యపాన నిషేధం అని చెప్పి ప్రభుత్వం ద్వారానే దుకాణాలు తెరిపించి వాటిలో నాసిరకమైనటువంటి బ్రాండ్స్ అవి తాగి అక్క చెల్లెమ్మల మెడలో మంగళసూత్రాలు దిగిపోతున్నప్పటికీ కూడా నేను ఒక్కడనే సుపరిపాలన చేశాను, నాకు ఓటు వేయమంటే నిజంగా చదువుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఆలోచించాలి. మనం ఓటు వేసేది ఇసుక అమ్ముకోవడానికో, మద్యం అమ్ముకోవడానికో, చేపలు అమ్ముకోవడానికో కాదు కదా. రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించేటటువంటిది మనం అందరం కూడా ఓటు వేసే ముందు ఒకసారి ఆలోచించాలి. అప్రజాస్వామికంగా మాట్లాడితే ప్రెస్ పైన దాడులు, దళితులపైన దాడులు, మాట్లాడాలంటేనే భయం. ఈరోజు కూడా వైఎస్ఆర్ congress party పోలీసులను అడ్డం పెట్టుకుని భయపెట్టి పరిపాలన చేసింది తప్ప ప్రజల మనసుల్లో సంతోషంగా ఈరోజు ఉండేటటువంటి పరిస్థితి లేదనేటువంటి విషయం స్పష్టంగా అర్థమైంది. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేస్తే ఇసుక ట్రక్కు యాభై వేలు అమ్మని అడిగే నాదుడు ఉండడు. అదేవిధంగా ఏడు కొండలు వెంకటేశ్వర స్వామి కింద ఉండే ఏడు కొండలు లోడేసినా కూడా వీళ్ళు వెళ్ళి అడిగేటటువంటి అవకాశమే ఉండేటటువంటి నియంత పరిపాలనని ఈరోజు మనం గనక తిరిగి స్వాగతిస్తే ఈ రాష్ట్ర భవిష్యత్తు అంధకారం అయిపోతున్నటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర యువత ఉన్నారు. కాబట్టి తిరిగి అందరూ కూడా కాంగ్రెస్ వైపు చూడండి. ఇది సెక్యులర్ పార్టీ, అన్ని కులాలను, అన్ని మతాలను, దళితులను, గిరిజనులను, యువతను, మహిళలను అందరిని గురించి ఆలోచించే పార్టీ ఒక్క congress party.
అంటే కిరణ్ కుమార్ రెడ్డి గారు, ప్రధానంగా కోవూరు నియోజకవర్గం అంటే ప్రజెంట్ హేమా హేమీల మధ్య ఒక పోరు కొనసాగుతుంది. కాస్ట్లీ ఎన్నికలు కూడా కోవూరు నియోజకవర్గంలో జరుగుతున్నట్లుగా తెలుస్తూ ఉంది. మీరు హస్తం గుర్తు నుంచి congress party నుంచి పోటీ చేస్తున్నారు. ఏంటి వాళ్ళని ఢీకొనేటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి? మీ విజయ అవకాశాలు ఏ విధంగా కనబడుతున్నాయి చెప్పండి.
కోవూరు ఓటర్లు ఎవ్వరూ కూడా మాకు డబ్బులు ఇవ్వమని అడగడం లేదు. వీళ్ళకి ఎక్కువయ్యి ఒక పక్క వైఎస్ఆర్ congress party ఏదైతే ఇసుక, గుల్లక, గ్రావెల్ అవి అమ్ముకొని సంపాదించినటువంటి అవినీతి సంపాదన కావచ్చు, లేదా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉండేటటువంటి వేల కోట్లతో ఈరోజు వెళ్ళి ప్రజలు అడగకపోయినా ఓటర్లు మాకు వద్దన్నా కూడా వీళ్ళు వేలకు వేలు కుమ్మరిస్తున్నారు తప్ప కోవూరు ఓటరు ఎప్పుడు కూడా విచక్షణతో, విఘ్నతతో అన్నీ ఆలోచించి ఓటు వేసేటటువంటి నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది ఒక్క కోవూరు నియోజకవర్గం. ఎందుకంటే గతంలో జక్కా వెంకయ్య గారిని కమ్యూనిస్ట్ని గెలిపించినటువంటి నియోజకవర్గం. ఆ గ్రామాల్లో కమ్యూనిస్టు సోదరులు నిబద్ధతతో, నిజాయితీతో పనిచేసేటటువంటి సోదరులు ఉండడం, ఈరోజు తిరిగి congress party కార్యకర్తలు, నాకు తెలుసు, నేను ఒక కార్యకర్తగా పనిచేస్తున్నా, కాంగ్రెస్ పార్టీకి చాలా గ్రామాల్లో సీనియర్ నాయకులు అందరూ కూడా అభిమానులు. ఈరోజు నిన్న జరిగినటువంటి బహిరంగ సభతో తిరిగి మళ్ళీ ఫోన్లు చేసి ప్రతి ఊరు నుంచి కూడా మీరు మా ఊరికి ప్రచారంకి రండి, మేము మీకు మద్దతు ఇస్తామని స్వచ్ఛందంగా ఫోన్లు చేస్తున్నారంటేనే ఈరోజు కోవూరులో congress party అభ్యర్థిగా షర్మిలమ్మ గారి నాయకత్వంలో ఈరోజు మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పునరుజ్జీవనం పోసుకోవడానికి తొలి జెండా కోవూరులో ఎగరబో ఎగరవేయబోతున్నాం.
కిరణ్ కుమార్ రెడ్డి గారు, ప్రధానంగా congress party అంటే ప్రతి ఒక్కరిలో కూడా ఏదైతే రాష్ట్రాన్ని విడగొట్టినటువంటి పరిస్థితులు ఇంకా మర్చలేకపోయినటువంటి పరిస్థితులు ఇంకా ఉన్నాయనుకుంటున్నాం. అయితే మీరేమంటారు, ఈరోజు congress party మళ్ళా పునరాలోచనతో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి ముందుకెళ్ళబోతుంది అనుకుంటున్నారు చెప్పండి.
ఆంధ్ర రాష్ట్రాన్ని విడదీసిన గాయం ఖచ్చితంగా ఆ రోజు congress party యొక్క పాత్ర సగమైనప్పటికీ ఆ మొత్తం నష్టాన్ని కాంగ్రెస్ భరించింది. ఎందుకంటే ఆ రోజు బీజేపీ మద్దతు తెలపకపోతే అసలు బిల్లు పాస్ అయి ఉండేది కాదు. ఈరోజు మీరు తెలంగాణలో మనం ఆ రోజున గమనించాం, సోనియా గాంధీని అమ్మ అంటే చిన్నమ్మ అని సుష్మా స్వరాజ్ని పొగిడారంటేనే బీజేపీ వల్లే తెలంగాణ వచ్చిందనేటటువంటి భావన కూడా ఆ రోజు ఆ తెలంగాణ ప్రజల్లో ఉంది కాబట్టి ఆ మాట అన్న. కానీ ఆ నష్టాన్ని అంతా కూడా ఒక ఎమోషనల్ డిటాచ్మెంటు congress party నుంచి అందరం కూడా విడిపోయాం. విడిపోయిన తర్వాత తదనంతర పరిణామాల్లో ఏదైతే రాజశేఖర రెడ్డి గారి అభిమానులుగా congress party నుంచి అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూసాం. జెండా మోసిన కార్యకర్తలందరినీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నా కార్యకర్త అనేటటువంటి పదం ఎక్కడా వాడలేదంటేనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తల పట్ల ఎంత విశ్వాసం ఉందో, అదే రాజశేఖర రెడ్డి గారి కార్యకర్తలను ఏ విధంగా చూసుకునేవాళ్ళు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చూసుకుంటున్నారు అనేటటువంటి విషయం అర్థమైంది. రెండోది, ఈ ప్రాంతీయ పార్టీలు మళ్ళీ తిరిగి ఆంధ్ర రాష్ట్రాన్ని బాగుపరచలేవు. ఒక్క మళ్ళీ తిరిగి congress party అయితేనే విభజన హామీలతో పాటు పది సంవత్సరాల పాటు ప్రత్యేక హోదా ఇస్తామనేటటువంటి ఒక గట్టి హామీతో ముందుకు వెళ్తున్నాం. అదేవిధంగా ఈరోజు పెన్షన్స్ గురించి, సంక్షేమం గురించి ఈ పార్టీలు మాట్లాడుతుంటే నవ్వొస్తుంది.
సోషల్ సెక్యూరిటీ పెన్షన్స్ని స్టార్ట్ చేసిందే congress party. ఆ రోజు డెబ్బై రూపాయలు ఉండేటటువంటి పెన్షన్ని రాజశేఖర రెడ్డి గారు రెండు వందల రూపాయలు చేసినటువంటి విషయం. ఈరోజు congress party తిరిగి హామీ ఇస్తుంది, నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తాం, వికలాంగులకు ఆరు వేలు పెన్షన్ చేస్తాం. ఇల్లు లేని పేదవాడికి పక్కా ఇంటికి ఈరోజు ఎందుకంటే లక్ష ఎనభై వేల రూపాయలతో కనీసం బేల్దారి కూలికి కూడా సరిపోదని తెలిసినప్పటికి కూడా పేదలకి మేము ఇన్ని లక్షలు ఇల్లు ఇచ్చామని చెప్పుకుంటున్నారు తప్ప ఏ గ్రామాలకు వెళ్ళినా గ్రామాల్లో ముందు జగనన్న కాలనీలు అవి శ్మశానాల్లాగా బేస్మెంట్ల దాకా ఆగిపోయి చూడడానికే బాధేసేటటువంటి పరిస్థితి. ఈరోజు congress party హామీ ఇస్తుంది, ప్రతి పేదవాడికి పక్కా ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని. అదేవిధంగా కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య కావచ్చు. రైతుల గురించి ఆలోచించే పార్టీ కాబట్టి ఈరోజు మేము హామీ ఇస్తున్నాం, రైతులకు సంబంధించి రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్తున్నాం. అదే ఏ విధంగా అయితే పెట్టుబడి మీద యాభై శాతం అదనపు దీంతో మద్దతు ధర ప్రకటిస్తామని చెప్తున్నాం. కాబట్టి ఇట్లాంటి హామీలతో ఏదైతే వలసలు కరువు అప్పుడు వలసలు ఉండకూడదని congress party ఆ రోజు ఆలోచించి ఉపాధి హామీ పథకాన్ని తీసుకొస్తే ఆ ఉపాధి హామీ పథకాన్ని కూడా నాశనం చేయడానికి బీజేపీ ప్రయత్నం ప్రభుత్వం ప్రయత్నం చేసినప్పటికీ ఈరోజు మళ్ళీ congress party హామీ ఇస్తుంది, ఉండేటటువంటి వేతనం ఏదైతే రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు ప్రస్తుతం ఉందో అది నేటి అవసరాలకు సరిపడదని ఉద్దేశంతో మేము దాన్ని నాలుగు వందల రూపాయలకు పెంచుతున్నాం. అదేవిధంగా ధరా భారం వల్ల, ఎందుకంటే ఈరోజు మనం మాట్లాడుకోవాలి, పక్క రాష్ట్రంలో మనకన్నా తమిళనాడులో పది రూపాయలు డీజిల్ రేటు తక్కువ. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారిని ప్రశ్నించారు, కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు డీజిల్ రేటు తగ్గించలేదే. పది రూపాయలు డీజిల్ లీటర్ డీజిల్ మీద రేటు తగ్గిస్తే దాదాపు ఒక్కొక్క కుటుంబానికి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఐదు వేలు వరకు లబ్ధి చేకూరేటటువంటి పరిస్థితి ఉంటుంది పెట్రోల్ భారం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా ఆలోచించలేదు కాబట్టే నిన్న షర్మిల రెడ్డి గారు బహిరంగ లేఖ రాశారు జగన్మోహన్ రెడ్డి గారికి పెరిగిన రేట్ల గురించి. కాబట్టి ఇది ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక గృహిణికి ఇల్లు గడవడం కష్టంగా ఉందని నెలకి ఎనిమిది వేల మూడు వందల యాభై రూపాయల చొప్పున సంవత్సరానికి లక్ష రూపాయలు ప్రతి గృహిణి అకౌంట్లో వేయడం జరుగుతుంది. ఆ విధంగా ఐదు లక్షల రూపాయల వరకు అక్క చెల్లెమ్మలకు అందించడం జరుగుతుంది. ఈ విధంగా ఎన్నో హామీలతో మేము స్పష్టంగా ప్రజల్లోకి వెళుతుంటే ఈ మేనిఫెస్టోకి విశేష స్పందన కనిపిస్తుంది కాబట్టి తిరిగి కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి వస్తుంది అనేటువంటి భరోసా మాకుంది.
చెప్పండి కిరణ్ కుమార్ రెడ్డి గారు, ప్రధాన ప్రధానంగా కోవూరు నియోజకవర్గంలో ప్రస్తుతం మీరు ఎన్నికల ప్రచారంలోకి వెళ్తున్నారు, రచ్చబండ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ప్రజల నుంచి ఎలాంటి స్పందన ఉంది? గ్రౌండ్ రియాలిటీ నిజంగా మీ వైపు ఉందనుకుంటున్నారా?
రాజకీయాల్లో ప్రజలు తీసుకునేటటువంటి నిర్ణయాలు ఎప్పుడు కూడా ఎవరికి అంతు పట్టవు కాబట్టి దాన్ని రాజకీయం అంటారు. ఈరోజు ఒక అభ్యర్థిగా నా బాధ్యత, నా నా congress party జెండా పట్టుకొని ప్రచారానికి వెళుతున్నాను. ఏదైతే అనతి కాలంలోనే ఈరోజు కోవూరులో కాంగ్రెస్ త్రిముఖ పోటీ అనేటటువంటి విషయం జనాల్లో చర్చ మొదలైంది. ఈరోజు నేను అనుకుంటున్న congress party ఈరోజు అక్కడ ఉండేటటువంటి ఓటర్లు రచ్చబండకు పిలిచినప్పుడు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మేము కాంగ్రెస్కి ఓటు వేస్తాం, మా గ్రామాల్లో అభివృద్ధి జరగలేదు, మమ్మల్ని పట్టించుకోలేదు అనేటటువంటి పరిస్థితి కనబడుతుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కోవూరు నియోజకవర్గంలో ఓటర్లందరూ కూడా సైలెంట్ ఓటింగ్ చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి.
ముఖ్యంగా క్రిస్టియన్సు, ముస్లిం సోదరులు ఏదైతే ఈ మతతత్వ పార్టీ బీజేపీతో ఇటు వైఎస్ఆర్ congress party కావచ్చు, ఇటు తెలుగుదేశం కావచ్చు, ఒకటి డైరెక్ట్ పొత్తు పెట్టుకున్నారు, రెండోది ఇండైరెక్ట్ పొత్తు పెట్టుకున్నారు. ఇవి రెండు బీజేపీ తొత్తులు అనేటటువంటిది అర్థమైంది. ఆ మతతత్వ పార్టీ మళ్ళీ తిరిగి మతతత్వ పార్టీకి మద్దతు తెలిపి వాళ్ళకి అవకాశం ఇస్తే వాళ్ళ భవిష్యత్తు అగమగోచరంగా ఒక భయానక పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ఈరోజు ముస్లింలు, క్రిస్టియన్ సోదరులు, దళితులు, గిరిజనులు, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా తిరిగి హస్తం వైపు, హస్తం గుర్తుకే ఓటు వేయాలనేటువంటి ఒక స్పష్టమైన నిర్ణయానికి రావడం కనబడుతుంది గ్రామాల్లో.
సార్, ఇక్కడ ప్రధానంగా ఏదైతే మీరు గతంలో సర్పంచ్గా పనిచేశారు, మీ అమ్మగారు కూడా అక్కంపేటకు సంబంధించి సర్పంచ్గా కొనసాగుతున్నారు. మీ ప్రాంతం అంతా కూడా ప్రజెంట్ మీ యొక్క ఫౌండేషన్ ద్వారా అనేక సేవా దృక్పథంతో ముందుకెళ్లారు. మరి ఈరోజు కోవూరు నియోజకవర్గ ప్రజలు మీరు బయట నుంచి వచ్చినప్పటికి కూడా ఎలా స్పందిస్తున్నారు, మిమ్మల్ని ఎలా అడాప్ట్ చేసుకుంటున్నారండి?
బయట నుంచి వచ్చామనేటటువంటి మాట కాదండి. ఎందుకంటే మనం ఆ మాట మాట్లాడుకోవాలంటే నిన్న ప్రసన్న కుమార్ రెడ్డి గారు నాన్ లోకల్ లోకల్ అనేదో మాట్లాడినట్టుగా మీ మీడియా మిత్రుల ద్వారా తెలిసింది. ఈరోజు ఆరు సార్లు అవకాశం ఇచ్చినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఓటు కోట మండలంలో ఉంది. అది మీకు తెలుసో తెలీదో, నేను మొన్న ఎలక్షన్ అఫిడవిట్ అది దీనిలో చూశాను. ఆయన కోట మండలంలో కనీసం ఆరు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే మనం మనం మామూలుగా ఉద్యోగస్తులు ఎక్కడికైనా ఒక దగ్గరికి వెళ్తే వెంటనే రేషన్ కార్డు, ఆధార్ కార్డులన్నీ మార్చుకుంటారు. ఆయన మాత్రం కనీసం ఆయన ఓటును కూడా మార్చుకోలేదంటే కోవూరు ప్రజలు లోకల్ నాన్ లోకల్ అని చూడరు. వ్యక్తిత్వం, ఆ యొక్క అభ్యర్థి యొక్క గుణగణాలు, గతంలో వాళ్ళకు ఉండేటటువంటి చరిత్ర, ఇవన్నీ చూసి అవకాశం ఇస్తారు తప్ప అక్కడ పోటీలో ఉండే వాళ్ళు ముగ్గురు కూడా నాన్ లోకలే కదండి. ప్రశాంత్ రెడ్డి గారు లోకల్ కాదు, అదేవిధంగా ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఓటు చూస్తే కోట మండలంలో ఉందంటే ఆయన లోకల్ కాదు. నేను పక్క ఏదైతే మనుబోలు మండలం మాది, గతంలో అక్కడ నేను సర్పంచ్గా పనిచేశాను. నేను ఈ టికెట్ కో కాంగ్రెస్ అధిష్టానం అక్కడ ఉండేటటువంటి పరిస్థితులకు అనుగుణంగా అక్కడ ఒక అభ్యర్థిని ఆల్రెడీ ప్రకటించినప్పటికీ అక్కడ ఉండేటటువంటి పరిస్థితులకు అనుగుణంగా కిరణ్ కుమార్ రెడ్డి గారిని షర్మిలారెడ్డి గారు ఆలోచించి కిరణ్ను కాంగ్రెస్ నుంచి పోటీ చేయమని నాకు ఆదేశించింది. షర్మిలక్క ఈరోజు ఏదైతే నన్ను దీవించిందో నాకు మద్దతుగా బహిరంగ సభకు కూడా రావడం దీనికి గొప్ప అదృష్టంగా నేను భావిస్తున్నా. తిరిగి మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి స్వర్ణ యుగం కోవూరు నుంచే ప్రారంభం అవ్వాలి. ప్రతి ఒక్క ఓటరు, చదువుకున్న యువత ఏదైతే ఒక పేదవాడిని, ఎందుకంటే మన నోటి మాటలు కాదు, ఎలక్షన్ అఫిడవిట్స్ ఆన్లైన్లో ఉంటాయి, మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఎవరు చదువుకున్నారు, ఎవరు ధనవంతుడు అనేటువంటివన్నీ కూడా ఒక వ్యక్తి గురించి ఆలోచించి గతంలో నేను ఏం చేశానో నేను పాంప్లెట్ ద్వారా జనాల్లోకి వెళ్తున్నాను. గతంలో రాజన్న జలధార పేరుతో మా గ్రామంలో మినరల్ వాటర్ ప్లాంట్ స్టార్ట్ చేశాం. అవి అన్ని విధాలు కూడా అన్ని దగ్గర కూడా వేరే దగ్గర కూడా ప్రారంభించాం. గవర్నమెంట్ స్కూల్స్ ఈరోజు అయితే జగన్మోహన్ రెడ్డి గారు చాలా గొప్పగా నాడు నేడు చెప్తున్నాడు. అది మనం రెండు వేల పదిహేనులోనే ఒక ప్రభుత్వ పాఠశాలను అడాప్ట్ చేసుకొని ఇంగ్లీష్ మీడియం ప్రారంభించి విద్యార్థులకు అక్కడ ఏదైతే shoe, tuck, tie, belt, books అన్నీ మనం ఏర్పాటు చేసి ఒక గవర్నమెంట్ స్కూల్ని అంచెలంచెలుగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలగా చేశాం. చేసిన తర్వాత ఏదైతే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్లో ప్రాథమిక విద్య అనేది వాకబుల్ డిస్టెన్స్ అంటే నడిచి పిల్లలు వెళ్ళేంత దూరంలో ఉండాలనేటటువంటి ఉద్దేశంతో కొన్ని వేల పాఠశాలలు దళిత వాడల్లో, గిరిజన వాడల్లో ప్రారంభిస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో విద్యని ఆయనే సంస్కరణలు, విద్యా సంస్కరణ వేత్తగా చెప్పుకునేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడికి చిన్నపిల్లలు నడిచి వెళ్ళలేనంత దూరంలో మూడవ తరగతిని తీసుకెళ్లి హై స్కూల్లో కలిపిన దానివల్ల ఆ పిల్లలు పాఠశాలకు వెళ్ళలేక ఆగిపోయేటటువంటి తరుణంలో నాకు వచ్చినటువంటి ఆలోచనే ప్రభుత్వ పాఠశాలకి ఈ రాష్ట్రంలో బస్సు సౌకర్యం, ఉచిత బస్సు సౌకర్యం ఇచ్చిన ఏకైక పాఠశాల అక్కంపేటలో ఉండేటటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. అది చేసింది నారపరెడ్డి సీతారామరెడ్డి ఫౌండేషన్ ద్వారా నారపురెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి గారు. కాబట్టి మాకు ఒక అవగాహన ఉంది, గ్రామాల్లో ఉండే పరిస్థితుల మీద అవగాహన ఉంది, కార్యకర్తల కష్టాలు తెలిసిన వాడిని, ఒక సర్పంచ్గా పనిచేసిన వాడిని ఏ విధంగా అభివృద్ధి చేయాలో ఈరోజు కూడా కోవూరికి సంబంధించి స్పష్టంగా కాంగ్రెస్ అభయహస్తం అనే పేరుతో ఒక మేనిఫెస్టో రూపొందించాం. ప్రతి మేజర్ పంచాయతీలో పార్కులు ఏర్పాటు చేస్తాం, ఓపెన్ ఎయిర్ జిమ్స్ పెడతామని చెప్పాం యువతకి. యువతకు సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఈరోజు నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా పేదల మీద అక్రమ కేసులు, వాళ్ళ న్యాయ సలహా కానీ న్యాయ న్యాయం కోసం నియోజకవర్గంలో న్యాయ సలహా కేంద్రం ఏర్పాటు చేస్తామని చెప్పాం. ఇట్లాంటి స్పష్టమైన హామీలతో ఈరోజు ఇఫ్కో సెజ్కి కావచ్చు, ఇట్లాంటివన్నీ ఒక ఇరవై ఐదు అంశాలతో Kovur manifesto P C C chief Sharmila Reddy గారి చేతుల మీదుగా ప్రారంభించాం. దానికి విశేష స్పందన వస్తుంది. కాబట్టి కోవూరు ఓటర్ మహాశైలు, ముఖ్యంగా యువకులందరూ కూడా ఈరోజు కోవూరికి చెడ్డ పేరు వస్తుంది. మళ్ళీ చెప్తున్నా, మనం వేరే ఆ ఇద్దరిలో ఎవరికి ఓటు వేసినా కూడా అమ్ముడు పోయారు కోవూరు ఓటర్లు అనేటటువంటి చెడ్డ పేరు మహానుభావులు జక్కా వెంకయ్య, మన పుచ్చలపల్లి సుందరయ్య గారు జన్మించినటువంటి ఆ నియోజకవర్గంలో ఓటర్లు బహుశా నేను అనుకుంటున్నా స్వచ్ఛందంగా congress party అభ్యర్థికి ఓటు వేయాలని వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే కోవూరు ఓటర్లు విజ్ఞత గల ఓటర్లు, డబ్బుకు అమ్ముడు పోరనేటటువంటి విశ్వాసం నాకుంది.
కిరణ్ కుమార్ రెడ్డి గారు, మొత్తానికి కోవూరు నియోజకవర్గంలో త్రిముఖ పోటీ నాంది పలికారు కిరణ్ కుమార్ రెడ్డి అని చెప్పుకోవచ్చు. అయితే ప్రజలు ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు కోవూరు నియోజకవర్గానికి?
కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరిస్తూ నేను కోరుకునేది ఏంటంటే, సమయాభావం వల్ల, తక్కువ సమయం వల్ల నేను ప్రతి గడపకి రాలేకపోయినప్పటికీ మీరు మీ ఇంటి బిడ్డగా ఈ కిరణ్ కుమార్ రెడ్డిని ఆశీర్వదించి హస్తం గుర్తుకు ఓటు వేయండి. ఎందుకంటే ఈ ఏదైతే ఈ congress party ఉందో తిరిగి మళ్ళీ ఇది చైతన్యవంతమైనటువంటి కోవూరు నియోజకవర్గ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి తిరిగి పెట్టేటటువంటి భిక్ష అవుతుంది. ఈ దేశం బాగుపడుతుంది, ఈ రాష్ట్రం బాగుపడుతుంది. కోవూరు ప్రజలకు నేను అభయం ఇస్తున్నా, అక్రమ కేసులు ఉండవు, అక్రమ మైనింగ్ ఉండదు, ప్రశాంతమైనటువంటి పల్లెలు, ఏదైతే కార్యకర్తలకు సంబంధించినటువంటి విభేదాలు ఉండవు. మంచి నియోజకవర్గంగా కోవూరిని అభివృద్ధి చేసి చూపిస్తాను. కాబట్టి నాకు ఒక అవకాశం ఇవ్వమని కోవూరు ఓటర్లని, యువతని ముఖ్యంగా ప్రత్యేక హోదా వస్తుంది కాంగ్రెస్ పార్టీతో, ఉద్యోగ అవకాశాలు వస్తాయి, యువత మళ్ళీ తిరిగి లక్షాధికారులు అవుతారు అనేటటువంటి నమ్మకం నాకుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, ఆశీర్వదించండి, ఒక అవకాశం ఇవ్వండి. మీకు మీ సేవకుడిగా, మీ ఇంటి బిడ్డగా పనిచేస్తాననేటటువంటి మాట ఇస్తూ, ఐదు సంవత్సరాలు ఏదైతే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి మీరు ముప్పై సంవత్సరాలు ఆరు ఆరు సార్లు అవకాశం ఇస్తే ఈరోజు గ్రామాలు ఎక్కడ మౌలిక వసతులు లేవు. ఎంతసేపు మనం మైనింగ్ చేద్దామా, ఇసుక గులక ఇది తప్ప ధ్యాస తప్ప అభివృద్ధికి నోచుకోలేదు అనేటటువంటి విషయం స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఒక్కసారి కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, ఆశీర్వదించండి అని కోవూరు ఓటర్లని వేడుకుంటున్నాం.
ఇది మొత్తానికి కోవూరు నియోజకవర్గంలో త్రిముఖ పోటీకి నాంది పలికిన congress party నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న కిరణ్ కుమార్ రెడ్డి యువతకై ఉండొచ్చు, కోవూరు నియోజకవర్గ ప్రజలకు కూడా భరోసా ఇస్తున్నారు. విద్యావంతుడు, యువకుడు, ఉత్సాహవంతుడు, ప్రజల్లోకి ఏదైతే ప్రచారంలో ముందుకు దూసుకెళ్తున్నారు. కోవూరు నియోజకవర్గంలో కాస్ట్లీ ఎన్నికలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఫుల్ స్టాప్ పెట్టే దిశగా కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి ప్రచారాన్ని అయితే ముమ్మరంగా ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి కనపడుతుంది. రానున్నటువంటి పోలింగ్ సమీపిస్తున్న వేళ కోవూరు నియోజకవర్గ ప్రజలంతా కూడా ఇప్పటి వరకు ఆరు దఫాలుగా మీరు ఆదరించినటువంటి వ్యక్తి ఏం చేశారో మీరే చూసుకోండి అని పూర్తి స్థాయిలో కూడా అధికార పార్టీకి ప్రతిపక్ష పార్టీకి సవాలు చేస్తూ ఈరోజు కాంగ్రెస్ నుంచి పోటీ చేసి విజయడంకా మోగించేందుకు సిద్ధమవుతామంటూ కూడా ఆయన ధీమా వ్యక్తపరుస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ప్రస్తుతం కోవూరు నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి narapureddy kiran kumar reddy తాజా అప్డేట్స్. కెమెరా పర్సన్ వెంకయ్యతో నరేష్, నెల్లూరు నుంచి.